నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం, మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. హలో గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.
అయితే గురుగారు, బల్లుల వెనకాల ఏదైనా కారణం ఉంటుందా?
<laughs>
అంటే జనరల్గా ఇంట్లో బల్లులు వస్తే మంచిది, మన దేవుడి గదిలో వస్తే మంచిది, లేదా కిచెన్లో వస్తే ఒక రీజన్ ఏదేదో చెప్తారు కదా.
హ్మ్. హ్మ్.
అసలు బల్లుల గురించి అసలు ఏంటి?
అవును. తప్పకుండా తెలియజేస్తున్నా. బల్లుల ద్వారా అంటే ఈ బల్లులు అనేటటువంటి చాలా వీడియోలు ఇప్పుడు చాలా ట్రెండింగ్ టాపిక్ అయిపోయింది.
అవును.
అంటే ఇంట్లో బల్లులు వస్తే శుభశకునమని, ఇంట్లో బల్లులు తిరిగితే మంచిది, లక్ష్మీదేవి ఇంట్లో తిరుగుతున్నట్టుగా అని చెప్పేసి కొన్ని కొన్ని విధానాల్లో చెప్పడం జరిగింది.
అవును.
నిజానికి ఈ బల్లులు అనేటటువంటివి ఎక్కువగా ఇంట్లో సంచరించడం అనేటటువంటిది శుభసూచికమే అని చెప్పడం జరిగింది. అంటే శుభానికి సంకేతాలు కొన్ని కొన్ని జీవాలు ఇంట్లో తిరగడం వల్ల శుభ సంకేతాలు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని చెప్పేసి మనకు కొన్ని కొన్ని గ్రంథాల ఆధారంగా శకున శాస్త్రము అని చెప్పేసి ఉంటుంది. ఆ శకున శాస్త్రం నందు చెప్పడం జరిగింది. మన ఇంట్లోకి ముఖ్యంగా వచ్చేటటువంటి ఏంటంటే బల్లులు, చీమలు, అలాగే ఈ బొద్దింకలు కూడా విపరీతంగా తిరుగుతూ ఉంటాయి.
అవును.
అలాగే ముఖ్యంగా ఈ యొక్క బల్లులు అనేటువంటి తిరగడం ద్వారా ఇంట్లో ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, ఇంటికి తెలియనటువంటి అతిథులు వస్తారు అనేటటువంటి అంశంతో కూడుకున్నటువంటిది ఈ శకున శాస్త్రం. అంటే ఇంట్లో తెలియకుండానే బల్లులు విపరీతంగా తిరుగుతున్నాయి, తెలియకుండానే బల్లులు మన ఇంట్లోకి ప్రవేశిస్తున్నాయి, తెలియకుండా రోజు బల్లులు కనిపిస్తున్నాయి అని అంటే గనక ఆ ఇంట్లో లక్ష్మీదేవి వచ్చేటటువంటి సూచనలు కనిపిస్తాయి అనేటటువంటి అర్థం వస్తుంది. అలాగే మన ఇంట్లో నల్లటి చీమలు ఉంటాయి.
అవును.
ఆ నల్లటి చీమలు మనకు తెలియకుండానే మన ఇంట్లో గనక తిరుగుతూ తిరుగుతూ ఉన్నట్టయితే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది అనేటటువంటి సూచన ద్వారా కూడా కనిపిస్తుంది. అంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావడానికి సూచనలు ఏంటంటే బల్లులు తిరగడము, ఈ నల్లటి చీమలు ఏవైతే ఉన్నాయో అవి వరుస క్రమంలోకి వెళ్ళి మన ఇంట్లోకి తిరగడము, అలాగే మన ఇంట్లో ఎప్పటికీ కూడా పాలు పొంగుతూ ఉన్నాయి అని అంటే గనక ఆ లక్ష్మీదేవి వస్తుంది అనేటటువంటి సూచనలు కొన్ని కొన్ని శాస్త్రముల యందు చెప్పడం జరిగింది. అందుకే బల్లులు అనేటువంటి ఇంట్లో తిరగడం ద్వారా మనకు తెలియకుండానే మనకు ఆకస్మిక ధనలాభం కానివ్వండి, లేదా మనం చేసే వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, ఈ ఉద్యోగంలో కానీ దేంట్లోనైనా సరే లాభం చేకూరడము అనేటట్లు ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి ఈ ఇంట్లో బల్లులు అనేటట్లు ఎక్కువగా సంచరించడము, మన కంటికి ఎక్కువగా కనిపించడం అనేటటువంటిది జరుగుతుంది. చాలామందికి తెలియనటువంటి విషయం, బల్లులను చంపితే మనకు దోషం చుట్టుకుంటుందని, లేదా బల్లులు మనం శరీరం మీద పడితే గనక మనకు ఏదైనా కీడు జరుగుతుందని చెప్పి చాలామంది అంటుంటారు కదా.
అవును.
నిజానికి దీంట్లో ఉన్నటువంటి రహస్యం ఏంటి అంటే గనక, బల్లులు శరీరం మీద ఏ అవయవం మీద పడితే ఎలాంటి దోషం ఉంటుంది అనేటటువంటిది మనకు శకున శాస్త్రంలో చెప్పడం జరిగింది.
Balli Sastram అంటారా?
Balli sastram అంటాము, దాన్ని శకున శాస్త్రం అని కూడా అంటాము. అయితే ఆ శాస్త్రమునందు ఏంటి అంటే గనక, బల్లులు గనక మన శరీరం మీద పడ్డప్పుడు ఆ బల్లికి ఉన్నటువంటిది ఈ ఇబ్బంది ఏంటంటే కనుక దాని వెనక భాగం గోడ కతుక్కొని ఉంటుంది కదా, ఆ వెనుక భాగంలో జిగురు లాంటి పదార్థాలు ఉంటాయి.
అవును అవును.
Because ఎందుకు తయారవుతాయంటే అవి కేవలం పురుగులు మాత్రమే తిని బ్రతుకుతాయి కాబట్టి ఆ పురుగులు కడుపులోకి వెళ్ళిన తర్వాత విష పదార్థాలుగా మారిపోతాయి. విష పదార్థాలుగా మారిపోయి ఆ జిగురు పదార్థం అనేటటువంటి తన యొక్క వెనక భాగంలో మొత్తం అంటే ఫెవికాల్ లాగా ఉంటూ ఉంటుంది.
అవును
అలా పడ్డప్పుడు అది మన శరీరం మీద పడ్డప్పుడు ఆ పడినటువంటి ప్రదేశంలో పుల్లలాగా అవుతుంది.
అవుతున్నాయి. అవును.
లేదు అంటే అక్కడ స్కిన్ ర్యాషెస్ రావడం జరుగుతుంది, లేదా అక్కడ చర్మం ఊడిపోతుంది అనేటటువంటి ఒక ప్రక్రియ ద్వారా బల్లి పడితే స్నానం చెయ్యాలి అని చెప్పేసేసి, బల్లి పడితే ఆంజనేయ స్వామికి వెళ్ళి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ నమస్కారం చేసుకొని దీపం వెలిగించి రావాలి అని చెప్పేసి ఇలా కొన్ని కొన్ని ఎందుకు చెప్తారంటే బల్లి పడడం అనేటటువంటిది ఒక శకున శాస్త్రంలో ఒక భాగం అయితే అది పడడం ద్వారా శరీరానికి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు జరుగుతాయి. అదే రకంగా బల్లి బల్లి శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటి అంటే కనుక అవి పడేటటువంటి అవయవ భాగాల యందు ఒక్కొక్క భాగం నందు ఒక్కొక్క విధానం చెప్పండి. తల మీద పడితే శిరస్సు శిరస్సు మీద పడితే ప్రాణగండం అని చెప్పేసి, భుజం పైన పెడితే అపాయం అని చెప్పేసేసి, అలాగే కాళ్ళ మీద కొంటూ నడుచుకుంటూ వెళితే గనక ఏదైనా ఇబ్బంది తీరనటువంటి రోడ్డు ప్రమాదాలు జరగడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఉందని ఎందుకు చెప్తారు అని అంటే గనక మీకు ఒక వింతనైనటువంటి విషయం చెప్తారు. మనకు ఈ భూమి మీద ఏదైనా భూకంపాలు, సునామీలు, లేదంటే ఏదైనా జలప్రళయాలు ఏదైనా వచ్చాయి అనుకుంటే ముందుగా తెలిసేది ఎవరికో తెలుసా?
అవును.
పశుపక్షాదులకు ముందుగా తెలుస్తుంది. పశుపక్షాదు అంటే నేచర్లో తిరిగేటటువంటి ఎన్నో రకాలైనటువంటి పశుపక్షాదులకు కానివ్వండి, లేదా జలచరాలకు కానివ్వండి, భూచరాలకు కానీ మొట్టమొదటిగా తెలిసేటటువంటి వాటికే. అవి ఎలా సంకేతం ఇస్తాయి అని అంటే కనుక ఏదైనా మనకు భూమికి ఏదైనా విపత్తు వచ్చింది, భూమికి ఏదైనా ప్రళయం వచ్చింది అనుకున్నప్పుడు అవి ఆటోమేటిక్గా చనిపోయి భూమి మీద పడడం ఒక ప్రామాణికము.
అవును.
అలాగే అవి భయంగా విపరీతమైనటువంటి గాలిలో ప్రయాణం చేస్తున్నాయి వేగవంతంగా అని అంటే గనక అది ఒక సంకేతం. అంటే అవి అలా ప్రయాణం చేయడం వల్ల ఏదో విపత్తు రాబోతుంది అనేటటువంటి సూచనలు ఉండేటటువంటివి. అలాగే పూర్వకాలంలో కొన్ని కొన్ని పశుపక్షాదుల చేత ఈ యొక్క వార్తలను పంపేట లెటర్లు రాసి వార్తలు పంపించేటటువంటి వారు.
అవును.
అందుకే కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారంటే ఆ పశుపక్షాదులు ఎక్కువగా అరిచేటటువంటివి. అందుకే ఈ యొక్క శాస్త్రం ఏం తెలియజేసింది అంటే గనక మనకు ఏదైనా ఇబ్బందులు జరిగే అవకాశం ఉన్నప్పుడు, ఏదైనా ఘోరం జరిగేటటువంటి అవకాశం ఉన్నప్పుడు ఇవి ఎక్కువగా అరుస్తూ ఉంటాయి. అలాగే ఇంట్లో బల్లి అరుపు కూడా శుభ సంకేతమే అని చెప్పడం జరిగింది. ఎందుకంటే బల్లులు అరవడం కానివ్వండి, అవి శబ్దం చేయడం కానీ ఇవన్నీ కూడా శుభానికి సంకేతం.
చేయడం కానీ. అవును.
మన ఇంటికి తెలియకుండానే లక్ష్మీదేవి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంట్లో బల్లులు తిరగడం అనేటటువంటి శుభశకునమే తప్ప అపశకునం కాదు.
అయితే కొంతమంది కావాలని వెళ్ళగొట్టేస్తారు కదా.
అంటే బల్లులు మీద పడితే మంచిది కాదు అనేటటువంటి ఒక భయము అపోహ ఉంది కాబట్టి అది పడితే ఏదైనా ఇబ్బంది జరిగే అవకాశం ఉంది కాబట్టి బల్లుల్ని చాలామంది వెళ్ళగొడతారు. మనం ఎంత వెళ్ళగొట్టినా ఏదో ఒక సమయంలో మనకి ఇంటికి వచ్చేటటువంటి ఏదైనా అదృష్టం ఉంటే తప్పకుండా ఇంట్లోకి బల్లులు రావడం అనేటటువంటి సహజ సిద్ధంగా జరుగుతాయి.
అవును, కాము
కాబట్టి అది వచ్చిందని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ దాన్ని వెళ్ళగొట్టాల్సిన అవసరం కూడా లేదు. దాని ప్రామాణికం ఎన్ని రోజులు ఉండాలో అన్ని రోజులు తప్పకుండా ఉంటుంది. ఆటోమేటిక్గా దాని ప్ర అయిపోయింది, దాని యొక్క విధానం అయిపోయిందంటే ఆటోమేటిక్ అవే వెళ్ళిపోతాయి. మనం వెళ్ళగొట్టాల్సిన అవసరం ఏమీ లేదు.
అవసరం లేదు.
కనుక ఇవన్నీ కూడా బల్లులు తిరగడం అనేది శుభ సంకేతానికి సూచకమే తప్ప ఇందులో ఎలాంటి అపశకునం లేదు, ఎలాంటి ఇబ్బంది ఏమీ లేదమ్మా.
రైట్ గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత.